Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నేటి సమాజంలో రామాయణ గాథ తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అయితే రామాయణ గ్రంథాన్ని చదవటం ద్వారా కన్నా చలనచిత్రాలు, ధారావాహికలు చూడటం ద్వారా శ్రీరామగాథను తెలుసుకున్న వారే అధికమనేది అందరూ అంగీకరించే నిజం. శ్రీరామగాథను ఎలా తెలుసుకున్నప్పటికీ దాని ప్రభావం మన జీవితంపై ఎంత ఉందనే విషయం ముఖ్యం. రామాయణం గురించి తెలుసుకున్న తర్వాత మన ప్రవర్తనలో పరివర్తన వచ్చిందా? మన జీవన విలువలు మెరుగుపడ్డాయా? మనం, మన కుటుంబం, మన సమాజం శాంతిమయంగా జీవనయోగ్యంగా మారిందా? మన ఆధ్యాత్మిక జీవనయానంలో పురోగతికి దోహదపడిందా? ఈ ప్రశ్నలకు సమాధానం ఆత్మవిశ్లేషణే. నిజానికి మనం రామాయణాన్ని ఒక కథగానే చూస్తున్నామే గాని ఆ రామాయణ గాథ మనకు అందించిన జీవన విలువలను అర్థం చేసుకుని ఆచరించడంలో విఫలమయ్యామని చెప్పవచ్చు. ఎందుకంటే రామాయణం మన జీవితంపై ప్రభావం చూపినట్లయితే, రామాయణ సందేశాన్ని మన జీవితంలో ఆచరించినట్లయితే నేడు మన వ్యక్తిగత, కుటుంబ, సామాజిక స్థితి ఎన్నో రెట్లు ఉన్నతంగానూ ఉత్తమంగానూ ఉండి ఉండేది. రామాయణంలో నాయకులు, ప్రతి నాయకులు చాలామంది ఉన్నారు. నాయకుల పాత్రలను చూసినప్పుడు మనలో ఏదో తెలియని ఉత్తేజం, ఉల్లాసం ఎగసిపడుతుంది. వారి పట్ల ఎనలేని ఆరాధనాభావం ఉదయిస్తుంది. అలాగే ప్రతి నాయకుల పాత్రలను చూసినప్పుడు మనకు ఎక్కడలేని ఉక్రోషం పుట్టుకొస్తుంది. ఎప్పుడూ లేని ఆవేశం పెల్లుబుకుతుంది. వారి పట్ల ప్రతీకార భావం, తిరస్కార భావం, హేయభావం ఏర్పడతాయి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే నాయకుల్లాగా ప్రేమ, దయ, నిస్వార్థం, త్యాగం, పరోపకారం లాంటి దైవీ గుణాలు కలిగి ఉండాలని, ప్రతి నాయకుల్లాగా క్రూరత్వం, కపటత్వం, నిర్దయ, స్వార్థం లాంటి అసురు గుణాలు ఉండకూడదని, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదనే విచక్షణా జ్ఞానం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అయితే మనలో అన్ని నాయకుని లక్షణాలే ఉన్నాయని, ప్రతి నాయకుని ఛాయలు మచ్చుకైనా లేవని భావించుకుంటాం. పైగా మనకు మనం తప్ప ఇతరులందరూ ప్రతి నాయకులుగానే కనిపిస్తారు. మనం మాత్రం శ్రీరామచంద్రులమని, ఇతరులు మాత్రం రావణాసురులనే ఊహాగానాల్లో తేలియాడుతుంటాం. నిజానికి అసలు అనర్థమంతా ఇక్కడే ఉంది. ముఖ్యంగా మనలోనే నాయక ప్రతినాయకులు ఉన్నారనే విషయాన్ని మర్చిపోకూడదు. చాలా సందర్భాల్లో మనలోని ప్రతినాయకుడు విజృంభిస్తుండటంతో మనకు మనశ్శాంతి కరువైపోతుంది. కుటుంబం కారడివిలా తోస్తుంది. సమాజం లంకారాజ్యంలా కనపడుతుంది. కాబట్టి మనలోని ప్రతినాయకుణ్ణి మట్టుబెట్టడంలో సఫలీకృతం అవగలిగితే మనం రామాయణాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న వారమవుతాం. రామాయణ సారాన్ని జీర్ణించుకున్న వారమవుతాం. రామాయణం బోధించిన జీవన విలువలను ఆచరించిన వారమవుతాం.
రామాయణంలో నాయక ప్రతినాయక పాత్రల ద్వారా మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుస్తుంది. కానీ ఆయా పాత్రలు బోధించే మంచిని స్వీకరించి చెడును తిరస్కరించగలుగుతున్నామో లేదో మనల్ని మనం విశ్లేషించుకోవడం కోసం కొన్ని పాత్రలను పరిశీలిద్దాం. రామాయణాన్ని మలుపు తిప్పింది మందర పాత్ర. రాముణ్ణి అరణ్యాల పాలు చేసింది మందర వక్రబుద్ధి. దశరథ మహారాజు ప్రాణాలు తీసింది మందర దుర్బోధ. కైకేయి ఉత్తమురాలు, సునిశితమైన బుద్ధి కలది, సద్వర్తనురాలు. శ్రీరాముడంటే అమిత ప్రేమ, వాత్సల్యం. అలాంటి ఉత్తమురాలైన కైకేయి మందర చెప్పిన మాటలు విని తన విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయింది. రాముడు రాజైతే మీ కుమారుడైన భరతుడు ఎనటికీ రాజు కాలేడు. భరతుడు మేనమామ ఇంటికి వెళ్లిన సమయంలో రాముడికి రాజ్యాభిషేకం చేయాలని సంకల్పించడం దశరథ మహారాజు దుర్బుద్ధికి నిదర్శనం. కౌసల్య రాజమాతగా కొలుకుతుంటే నీవు జీవితమంతా కుమిలిపోవాలి. ఇలాంటి లేనిపోని మాటలను మందర కైకేయికి నూరిపోసింది. ఆమె మనసును విరిచింది. మందర మాటల్లోని నిజానిజాలు తెలుసుకోకుండా చెప్పుడు మాటలను నమ్మి ధర్మపరాయణుడైన దశరథ మహారాజుని అవమానించింది. సద్గుణశీలి అయిన రాముని పట్ల ద్వేషభావాన్ని పెంచుకుంది కైకేయి. మనం సావధానంగా ఆలోచిస్తే ఈ మందర మరెక్కడో లేదు, మనలోనే మన మధ్య తిష్టవేసుకుని కూర్చుందని అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మన మనస్సే ఓ మందరలా వ్యవహరిస్తుంది. మనలోనే లేనిపోని ఊహాజనిత విషవలయాన్ని అల్లుతుంది, అపార్థాలను సృష్టిస్తుంది, ఇతరుల పట్ల ఈర్ష్యాద్వేషాలను రగిలిస్తుంది, బుద్ధిని కోల్పోయేలా చేస్తుంది, చివరికి మనల్ని దుఃఖకూపంలో పడేస్తుంది. అలాగే మన మధ్య కూడా మందరలాంటి వ్యక్తులు ఉంటారు. మాయా మాటల్ని నూరిపోసి మన మనస్సుని విరిచేస్తారు. కాబట్టి ఎప్పుడూ కపట స్వభావులు చెప్పుడు మాటలను వినకూడదు. నిజానిజాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. కక్ష సాధింపులకు పోకూడదు. అపార్థాలకు తావివ్వకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితులే ఎదురైతే మనం విన్నవాటిలో నిజమెంతో తెలుసుకోవడానికి ఆయా వ్యక్తులతో స్వయంగా మాట్లాడడం ఉత్తమం. కైకేయి మంధర చెప్పిన మాటల్లో నిజానిజాలు తెలుసుకోవడానికి దశరథ మహారాజును గాని, కౌసల్యను గాని, రాముణ్ణి గాని అడిగి ఉంటే అంత అనర్థం జరిగేది కాదు. కాబట్టి భార్యాభర్తలు గాని, తండ్రి తనయులు గాని, బంధుమిత్రులు కాని, అధికారులు ఉద్యోగులు కాని ఇలా ఎవరైనా ఇతరులు చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మకుండా వాటిలోని నిజానిజాలను తెలుసుకుని వ్యవహరించాలి. అలా కాకపోతే కైకేయిలా జీవితాంతం మదనపడాల్సి వస్తుంది. మందరలాంటి మనస్సు, మందరలాంటి మనుష్యుల విషయంలో అప్రమత్తులమై మెలగగలిగితే వ్యక్తిగత, కుటుంబ, సామాజిక జీవితాల్లో అపార్థాలకు, అపశృతులకు తావే ఉండదు. భరతుడు మేనమామ ఇంటి నుండి అయోధ్యకు తిరిగి వచ్చాడు.
తల్లి కైకేయి తనను పట్టాభిషిక్తుని చేయడం కోసం ధర్మస్వరూపుడైన అన్న శ్రీరాముణ్ణి అరణ్యవాసానికి పంపించిందని తెలుసుకున్నాడు. తల్లి చేసిన ఘోరమైన అన్యాయానికి భరతుడు పట్టరాని కోపంతో తండ్రి ప్రాణాలు తీసి రాముణ్ణి అడవులకు పంపి, నన్ను రాజ్యం ఏలమనటానికి నీకు మనస్సెలా ఒప్పింది? నాకు ప్రాణ సమానుడైన నా అన్నను దుఃఖాల పాలు చేసి నన్ను సుఖపెట్టాలనే దురాశ నీకు ఎలా కలిగింది? రాముడు నిన్ను సొంత తల్లి కన్నా మిన్నగా చూసుకున్నాడు. నీవు దూరం చేసుకున్నది రాముణ్ణి కాదు, నన్ను. నిన్ను చూడటానికి కూడా నా మనస్సు అంగీకరించడం లేదు. మహాపాపం చేసిన నీవు నాకు కన్నతల్లివి కావు అని అంటూ తల్లిని దూషించాడు. శ్రీరాముడు వనవాసం ముగించుకొని వచ్చే వరకు పదునాలుగేళ్లు శ్రీరాముని పాదుకలనే సింహాసనం మీద ఉంచి రాముని దాసునిగా రాజ్యభారాన్ని మోశాడు. ఆ తరువాత రాముడికి రాజ్యాధికారాన్ని అప్పగించాడు. తనకు దక్కిన రాజ్యాధికారాన్ని తిరస్కరించి అన్నదమ్ముల అనుబంధం అధికారానికి, కీర్తి ప్రతిష్టలకు, సిరి సంపదలకు అతీతమని నిరూపించిన ఉదార స్వభావుడు భరతుడు. మనం భరతుని పాత్రను చూసినప్పుడు ఆయన ఔన్నత్యాన్ని, అధికారానికి అతీతమైన అనుబంధాన్ని కొనియాడతాం. కానీ ఆయన చూపిన ఆదర్శాన్ని మన జీవితంలో కొంతైనా ఆచరించగలుగుతున్నామా? నేడు తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అనే రక్త సంబంధాలు మరిచి ఆస్తుల కోసం, అధికారం కోసం, హోదా కోసం ఎన్నో విధాలా పన్నాగాలు పన్నుతున్నాం. ఎంతకైనా తెగిస్తున్నాం. ప్రాణాలను హరించడానికి సైతం వెనుకంజ వేయటం లేదు. మనలో స్వార్థం ఎంత ఉత్కృష్ట స్థాయికి చేరిందో చెప్పటానికి నేడు కుటుంబాల్లో జరుగుతున్న సంఘటనలే నిదర్శనం. అధికారం దక్కినా తిరస్కరించిన భరతుణ్ణి స్తుతిస్తూనే అధికారంలో ఉన్నవారిని ఎలాగైనా క్రిందకు తోసి ఆ అధికార పీఠాన్ని అధిరోహించడానికి ఎన్నో పన్నాగాలు పన్నడం నేటి మనిషి నైజమైపోయింది. అలాంటప్పుడు రామాయణం ఎంత చదివినా, ధారావాహికలు ఎన్నిసార్లు చూసినా ప్రయోజనమేమిటి? సీతారామలక్ష్మణులు అరణ్యవాసానికి బయలుదేరారని నిషాదరాజు గుహుడికి తెలిసింది. రాముడంటే గుహుడికి అపారమైన ప్రేమ. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళుతూ గంగానది తీరంలో వేచి ఉన్నాడని తెలుసుకుని గుహుడు రాముడికి ఆతిథ్యం ఇవ్వాలని వెళ్ళాడు. సీతారామలక్ష్మణులకు అతిథి మర్యాదలన్నీ చేశాడు. ఆహార వసతి సదుపాయాల్ని ఏర్పాటు చేశాడు. రాత్రంతా మేల్కొని శ్రీరాముడికి సపర్యలు చేశాడు. శ్రీరాముడు గుహుని ప్రేమ ఆదరణలకు సంతోషించాడు. గుహుడు శ్రీరామునికి జరిగిన అన్యాయానికి బాధపడుతూ శ్రీరాముని పద్నాలుగేళ్లు తన వద్దే ఉండమని ప్రాధేయపడ్డాడు. ఏ కొరత లేకుండా చూసుకుంటానని, నీ సేవలో తరించే భాగ్యాన్ని ప్రసాదించమని కోరాడు. గుహుడు శ్రీరాముని పట్ల చూపిన ఆదరాభిమానాలను, చేసిన అతిథి సత్కారాలను తలుచుకుని అతడి సేవాభావానికి ముగ్ధులమైపోతాం. కాని నేడు మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఆదరాభిమానాలను చూపడంలో ఎంతవరకు గుహుడిని ఆదర్శంగా తీసుకుంటున్నాం? అయితే నేటి పరిస్థితుల దృష్ట్యా మనం గుహుడిలాగా అతిథులను సంవత్సరాల తరబడో నెలల తరబడో ఉండమనడం సాధ్యం కాకపోవచ్చు. కాని అతిథులు ఉన్న ఆ కొన్ని గంటలైనా లేదా కొద్ది రోజులైనా వారి పట్ల మనం ఎంత ఆదరాభిమానాలను చూపగలుగుతున్నామో ఆలోచించాలి.
మనం అతిథులను ఆదరణతో ఆతిథ్యమిచ్చే విషయం అటుంచి కనీసం కన్న తల్లిదండ్రులనైనా ఆదరాభిమానాలతో చూసుకుని వారిని ఆనందింపచేయగలిగితే గుహుణ్ణి ఆదర్శంగా తీసుకోవడంలో మనం చాలా వరకు సఫలీకృతమైనట్లే. రాముణ్ణి అయోధ్యను విడిచి వెళ్లేలా చేసింది మంధర అయితే, సీతాపహరణానికి కారణభూతురాలైంది శూర్పణఖ. రామలక్ష్మణులను తన కామవికారంతో వికృత చేష్టలు చేసి విసిగించిన శూర్పణఖ ముక్కు చెవులు కోసి శిక్షించాడు లక్ష్మణుడు. ఆ కామరూపిణికి తగిన శాస్తే జరిగిందని మనం సంతోషపడతాం. కాని శూర్పణఖ తన సోదరుడైన ఖరునికి రామలక్ష్మణులపై ఫిర్యాదు చేసినప్పుడు అతడు సోదరికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటానని బయలుదేరాడే తప్ప చెల్లెలిది తప్పని చెప్పలేదు. చివరికి రావణాసురుడు కూడా రామునిపై పగ తీర్చుకోవాలంటే సీతను అపహరించాలనే చెల్లి సలహాను పాటించాడు. రామలక్ష్మణుల పట్ల శూర్పణఖ వ్యవహరించిన తీరు సరైంది కాదని ఆమెను మందలించకుండా వారిపై పగ తీర్చుకోవాలని బయలుదేరాడు. అలాంటి బాధ్యతారహిత రావణుడిపై మనకు ఆగ్రహం కలుగుతుంది. కాని ఇలాంటి పరిస్థితే మనకు సంభవిస్తే మనం ఎలా వ్యవహరిస్తాం? మన కుటుంబ సభ్యులో, మన అత్యంత సన్నిహితులో ఇతరుల పట్ల అమానుషంగా అన్యాయంగా ప్రవర్తిస్తే వారిని మందలించగలమా? వారిని శిక్షించగలమా? అలా చేయని నాడు మనం కూడా ఖర రావణాసురుల అనుచరులమయ్యామన్నమాటే. రావణాసురుడు సీతను అపహరించి రథంలో ఆకాశ మార్గాన తీసుకుపోతున్నప్పుడు సీతామాతను రక్షించడానికి జటాయు అనే పక్షి రావణాసురుని ప్రతిఘటించింది. రావణాసురుడు మహాపరాక్రమవంతుడు అయినప్పటికీ జటాయువు భయపడకుండా రాక్షసరాజును ఎదిరించింది. చివరికి ఆ పోరాటంలో ప్రాణాలను సైతం కోల్పోయింది. ఈ సన్నివేశాన్ని చూసినప్పుడు మనం ఆ జటాయువు ధైర్య సాహసాలను కొనియాడకుండా ఉండలేం. ఆ పక్షిరాజు త్యాగానికి కంటతడి పెట్టకుండా ఉండలేం. మరి నేటి సమాజంలో పట్టపగలు ఆడపడుచుల పట్ల అకృత్యాలు, అత్యాచారాలు, హింసలు జరుగుతున్నా వాటిని ప్రతిఘటించడానికి ఎంతమంది సాహసిస్తున్నారు? అయితే నేడు చాలామంది ఇలాంటి అకృత్యాలను ప్రతిఘటించాలనుకున్నా ఆ తరువాత ఎదురయ్యే సమస్యల దృష్ట్యా సంకోచిస్తున్నారనటంలో నిజం లేకపోలేదు. అయితే స్త్రీలను ఆదుకోవటం సంగతి ఎలా ఉన్నా స్త్రీలను వేధించడం, హింసించడం లాంటి అకృత్యాలకు నేటి తరం పాల్పడకుండా ఉంటే చాలు, మానవులు కూడా మా అంతటి ఉత్తములయ్యారని జటాయువు సంతోషిస్తాడు. మతంగముని ఆశ్రమంలో తపోమయ జీవితాన్ని కొనసాగిస్తుంది శబరి. శ్రీరాముడు ఇక్కడికి వస్తాడు, నీకు ఆయన దర్శన భాగ్యం తప్పక లభిస్తుంది, అప్పటి వరకు ఇక్కడే ఉండు అని గురువు మతంగముని చెప్పిన మాటలపై విశ్వాసం ఉంచి శ్రీరాముని దర్శనార్థం నిరీక్షిస్తుంది శబరి. గురువాక్కు ఫలించే ఆ శుభతరుణం ఆసన్నమైంది. పరమపావని అయిన ఆ శబరిని చూడటానికి ఆ శ్రీరాముడే ఆశ్రమానికి వేంచేశాడు. జీవిత లక్ష్యమైన రామదర్శనం లభించినందుకు పరమానందభరితురాలైంది శబరి. ఆనందాశ్రువులతో శ్రీరాముని పాదాలను అభిషేకించింది.
మంధర దుర్బుద్ధి రాముణ్ణి దూరం చేసింది. శబరి సద్బుద్ధి రాముణ్ణి దగ్గర చేసింది. గురువాక్కుపై విశ్వాసముంచి సాధన చేసిన నాడు భగవద్దర్శనం తప్పక లభిస్తుందని శబరి జీవితం నిరూపిస్తుంది. కాని మనం ఉదయం లేచిన దగ్గర నుండి కపటవర్తనతో కుయుక్తులతో వ్యవహరిస్తుంటే ఆ దేవుడు మనకు ఎలా దగ్గరవుతాడు? గురువాక్కుపై శ్రద్ధా విశ్వాసాలు లేకుండా, సహనంతో సాధన చేయకుండా భగవత్ సాక్షాత్కారం ఎలా సాధ్యమవుతుంది? కొన్ని రోజులు జపధ్యానాలు చేసి ఆ దేవుడి దర్శనం కలగలేదు, మనశ్శాంతి లభించలేదంటూ ఫిర్యాదు చేసేవారికి శబరిమాత జీవితమే సరియైన సమాధానం. ఇలా రామాయణంలోని నాయక ప్రతినాయకుల పాత్రలు మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నిర్దేశిస్తాయి. ఏది ధర్మమో ఏది అధర్మమో వివరిస్తాయి. ఏది సత్యమో ఏది అసత్యమో తేటపరుస్తాయి. కాబట్టి రామాయణం ప్రబోధించిన జీవన విలువలను మనం ఆచరించగలిగితే మన జీవితం రామమయంగా శోభిల్లుతుంది. మన సమాజం రామరాజ్యంగా విరాజిల్లుతుంది. జై శ్రీరామ్.